అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది JOB ASPIRANTS CHANNEL. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాల నోటిఫికేషన్లు, సిలబస్, పరీక్ష ప్యాటర్న్ వివరాలు మా ఛానల్ ద్వారా మీకు అందిస్తాం. తాజా ఉద్యోగ అవకాశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. హైదరాబాద్ యూనివర్సిటీ Non Teaching Group A, B, C పోస్టులకు సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నియామకాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా జరుగుతాయి. ఉద్యోగ వివరాలు. అసిస్టెంట్ లైబ్రేరియన్ పోస్టులు 4. జీతం 57,700 నుంచి 1,82,400. గరిష్ట వయసు 62 సంవత్సరాలు. అర్హతలు: లైబ్రరీ సైన్స్ లేదా ఇన్ఫర్మేషన్ సైన్స్ లేదా డాక్యుమెంటేషన్ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ, 55% మార్కులు. కంప్యూటరైజేషన్ జ్ఞానం. UGC NET లేదా SLET లేదా SET లేదా PhD ఉండాలి. అసిస్టెంట్ రిజిస్ట్రార్ పోస్టులు 1. జీతం 56,100 నుంచి 1,77,500. గరిష్ట వయసు 40 సంవత్సరాలు. అర్హతలు: మాస్టర్స్ డిగ్రీ, 55% మార్కులు. సిస్టమ్ ప్రోగ్రామర్ పోస్టులు 2. జీతం 56,100 నుంచి 1,77,500. గరిష్ట వయసు 40 సంవత్సరాలు. అర్హతలు: B.Tech లేదా M.Tech లేదా MSc, CS లేదా IT లేదా MCA. 3 నుంచి 5 సంవత్సరాల ప్రోగ్రామింగ్ అనుభవం. Oracle, MySQL, Linux, Java, C. Senior assistant పోస్టులు 3. జీతం 35,400 నుంచి 1,12,400. గరిష్ట వయసు 35 సంవత్సరాలు. అర్హతలు: డిగ్రీ మరియు 3 ఏళ్ల ఆఫీస్ అసిస్టెంట్ అనుభవం. టైపింగ్ మరియు కంప్యూటర్ ప్రావీణ్యం. ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు 3. జీతం 25,500 నుంచి 81,100.
గరిష్ట వయసు 32 సంవత్సరాలు. అర్హతలు: డిగ్రీ మరియు 2 ఏళ్ల అనుభవంతో కంప్యూటర్ స్కిల్స్. ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులు 10. జీతం 25,500 నుండి 81,100. గరిష్ట వయసు 32 సంవత్సరాలు. అర్హతలు: డిగ్రీ మరియు 2 ఏళ్ల ల్యాబ్ అనుభవం. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు 15. జీతం 19,900 నుంచి 63,200. గరిష్ట వయసు 32 సంవత్సరాలు. అర్హతలు: డిగ్రీ మరియు కంప్యూటర్ ప్రావీణ్యంతో టైపింగ్, ఇంగ్లీష్ 35 WP metre లేదా హిందీ 30 WP metre. Breaking news. Andhra Pradesh Public Service Commission welfare organiser, junior accountant మరియు ఇతర ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ల్యాబ్ అటెండెంట్ పోస్టులు 5. జీతం 18,000 నుంచి 56,900. గరిష్ట వయసు 32 సంవత్సరాలు. అర్హతలు: ఇంటర్మీడియట్ సైన్స్ లేదా ఎస్ఎస్సి మరియు ల్యాబ్ సర్టిఫికేట్. లైబ్రరీ అటెండెంట్ పోస్టులు 3. జీతం 18,000 నుంచి 56,900. గరిష్ట వయసు 32 సంవత్సరాలు. అర్హతలు: ఇంటర్ మరియు లైబ్రరీ సైన్స్ సర్టిఫికేట్తో ఒక సంవత్సరం అనుభవం. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఫీజు: సాధారణ OBC EWS 1000, SC ST PWBD 500. ఎంపిక విధానం: రాత పరీక్ష, MCQ మరియు డెస్క్రిప్టివ్, స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ, పోస్టు ఆధారంగా. పరీక్ష విధానం: Paper 1, objective MCQ, general awareness, reasoning, quantitative, English, computer knowledge, domain subject. Paper 2, descriptive, essay writing, noting drafting, domain specific ప్రశ్నలు. Skill test, computer typing, lab టెస్టులు, లైబ్రరీ టెస్టులు మొదలైనవి. ఇంటర్వ్యూ కొన్ని Group A పోస్టులకు మాత్రమే. పరీక్ష సిలబస్: పోస్టు ఆధారంగా general awareness, English, reasoning, computer applications, domain specific సబ్జెక్టులు, library science, administration, accounts, lab science మొదలైనవి. సిలబస్ వివరాలు అధికారిక నోటిఫికేషన్లో ఉన్నాయి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం 25 సెప్టెంబర్ 2025. చివరి తేదీ 24 అక్టోబర్ 2025 సాయంత్రం 5:30 వరకు. పరీక్ష తేదీలు తరువాత యూనివర్సిటీ వెబ్సైట్లో ప్రకటిస్తారు. ముఖ్య సూచనలు: ఒక్కో పోస్టుకి వేరుగా అప్లై చేయాలి. చివరి రోజు వరకు వేచి చూడకుండా ముందుగానే అప్లై చేయండి. అర్హతలు మరియు డాక్యుమెంట్లు తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. అన్ని అప్డేట్లు యూనివర్సిటీ వెబ్సైట్లో మాత్రమే లభిస్తాయి. ఇవే హైదరాబాద్ యూనివర్సిటీ నాన్ టీచింగ్ పోస్టుల నోటిఫికేషన్ పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి ఉద్యోగ సమాచారానికి మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.